కులం అనేది మనసుకి బిగించిన సంకెళ్ళు. చేతులకు సంకెళ్ళు వేస్తే అవి ఆర్థికపరమైనవి, వాటిని తెంచుకోవచ్చు. కాళ్లకు వేస్తే అవి రాజకీయపరమైనవి, విరగ్గొట్టొచ్చు. మనసుకి వేసిన సంకెళ్లను తెంచాలంటే వర్ణ వ్యవస్థని బద్దలు కొట్టాలి. పెరియార్ రామస్వామి. ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకెళ్లడానికి 232వ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈరోజు ముఖ్య అతిథిగా లకావత్ బిమ్లా నాయక్, ప్రెసిడెంట్, సప్తగిరి కాలనీ 2 నారపల్లి విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. లకావత్ భీమ్లా నాయక్ గారు మాట్లాడుతూ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ బాబాసాహెబ్కి రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా మన భారతదేశాన్ని నిలబెట్టిన ఘనుడు బాబాసాహెబ్. భారతదేశంలో 18 డిగ్రీలు చదివిన వ్యక్తి ప్రపంచంలోని 60 దేశాల రాజ్యాంగాలని చదివి భారతదేశంలోని అన్ని వర్గాలకి కులాలు అత్యున్నతమైన స్థానాన్ని ఇచ్చి ప్రతి ఒక్క పౌరుణ్ణి సమానమైన హక్కులని పొందుపరిచిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. భారత రాజ్యాంగ పీఠికలో ఉన్న స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం ప్రతి పౌరుని హక్కు అని తెలియజేశారు. భారత రాజ్యాంగంలో అగ్రవర్ణాలలోని పేదలకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ హక్కుల కోసం పొందుపరిచిన ఆర్టికల్స్ని ప్రస్తావించి వాటి ఉపయోగాలు తెలియజేశారు. భారతదేశంలో ఉన్న సంబంధ వర్గాలకి న్యాయం చేసిన మహోన్నతమైన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. మహిళలకు రిజర్వేషన్తో మహిళలు అభ్యున్నతికి పోరాడిన వ్యక్తి అంబేద్కర్ గారు అని చెప్పారు. ఇలా ప్రజల్ని చైతన్యపరుస్తున్న ఎం అరుణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు చెప్పారు. ఈ రోడ్ వెంకటరామస్వామి 17 సెప్టెంబర్ 1879న జన్మించాడు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు 146వ జయంతిని జరుపుకోవడం జరిగింది. పెరియార్ చిత్రపటానికి పూలమాల వేసి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేకల దాస్, అంబేద్కర్ యువజన సంఘం ఘట్కేసర్, కె నరసింహరావు, బండారి రామ్దాస్ అధ్యక్షుడు, అంబేద్కర్ యువజన సంఘం EWS colony, Paddiya Naik, T Ramchander, T Mancha Naik, Talka Ramulu, L Shankar, Meesala Rajesh Kumar, D Anand, S Krishnam Raju, E Vishnu, G Praveen, Prasad, Trupti, Abhinjya తదితరులు పాల్గొన్నారు.
ఘట్కేసర్లో జరిగినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారి నిత్య పూలమాల కార్యక్రమానికి నన్ను ప్రధాన గెస్టుగా పిలిచినందుకు ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ గారి ఆధ్వర్యంలో వారికి అందరికీ ఎవరైతే ఆర్గనైజేషన్ ఉన్నారో ప్రతి ఒక్కరికి పేరు పేరున మన అన్నగారు యువజన సంఘం ప్రెసిడెంట్ గారికి మరియు ఇతర ముఖ్య నాయకులకు మరియు నా తోటి మిత్రులకు మన ఘట్కేసర్ గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్న. ఈరోజు మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన బిఆర్ అంబేద్కర్ అన్నగారు మనకు ఆయన రాజ్యాంగం రాయడం వల్ల ఈరోజు మనము ఈ ఉద్యోగం కావచ్చు, ఏదన్నా రిజర్వేషన్ కావచ్చు, ఏదన్నా ప్రభుత్వ చట్టసభలలో పోటీ చేసే అవకాశం కావచ్చు, మనకెంతో ఆయన రాయడం వల్లనే మనకి ఈ అవకాశం వచ్చింది. కావున గత ప్రభుత్వం కూడా ఆయన చేసిన మంచి కార్యక్రమాన్ని గుర్తింపుగా మన రాష్ట్ర సచివాలయాన్ని కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా పేరు పెట్టడం, నామకరణం చేయడం జరిగింది. అట్లాగే అతిపెద్ద విగ్రహాన్ని కూడా మన ట్యాంక్ బండ్ మీద ఈరోజు మన హైదరాబాద్ ప్రజలకు వీక్షించేందుకు అందరూ కూడా వారం వారము ఆయనను సందర్శిస్తుంటారు, ఆయన నిత్య స్మరించుకుంటున్నారు. మరియు ఇతర దేశాలలో కూడా, ఇతర దేశాలు మన దేశమే కాకుండా ఇండియాలో కాకుండా ఇంటర్నేషనల్ వైడ్లో కూడా మన ప్రబుద్ధ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ మన అరుణ్ కుమార్ గారు దీన్ని చాలా పబ్లిసిటీ చేస్తున్నారు. తమ్మునికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరియు విచ్చేసిన మన అన్నలందరికీ మరియు మీడియా మిత్రులకందరికీ నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఈనాటి మన ధ్యానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తిమ్లా నాయక్ గారు, ఆరపల్లి సొసైటీ అధ్యక్షులు, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున జై తెలుపుతూ, ముఖ్యంగా మనము ప్రతి ఆదివారం ఇక్కడ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈనాడు అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మరి ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఆయనను ఒక జన్మదినానికి, చనిపోయిన దినానికి కాకుండా మరి వారం వారం ఇక్కడ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని తెలుసుకోవడానికి సమావేశం పరుస్తున్నటువంటి అరుణ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం 232వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన లకావత్ భీమ్లా నాయక్ అధ్యక్షులు సప్తగిరి కాలనీ 2 నారపల్లి వారికి మరియు వారి బృందానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా పెరియార్ రామస్వామి గారి జయంతి నిర్వహించడం జరిగింది. పెరియార్ రామస్వామి గారు సమాజానికి కోసం అంటే భారతదేశంలో ఏ రకమైన తత్వవేత్త పుట్టిందంటే ప్రపంచానికి దార్శనికుడు అయిన సోక్రటీస్, అరిస్టాటిల్, ఎవరైతే కార్ల్ మార్క్స్ ఉన్నారో వాళ్ళ సరసన నిలబడ్డ గొప్ప వ్యక్తి పెరియార్ రామస్వామి భారతదేశం అని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అటువంటి పెరియార్ రామస్వామి గారి జీవిత చరిత్రను కూడా పూర్తిగా తెలియజేయడం జరిగింది. మనమందరం కూడా ఆ పెరియార్ రామస్వామి గారి ఆలోచన విధానాన్ని తెలుసుకొని ఆయన ఆలోచన విధానాన్ని ప్రచారం చేయవలసిందిగా ప్రతి ఒక్కరు కూడా హృదయ తెలియజేసుకుంటూ ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే దానికి ఏ ఒక్కరు కారణం కాదు, దానికి ముఖ్య కారణం పద్మశ్రీ నరవి కుమార్ గారు, మేకల దాసు గారు, నరసింహరావు అన్న గారు, చిల్లపురం నారాయణ గారు, మీశ్రా రాజేష్ గారు, ప్రవీణ్ గారు, అఖిల్ గారు, విష్ణు గారు, అన్న తలక రాములన్న గారు, కృష్ణం రాజన్న గారు, లలిత్ గారు, ఆనందన్న గారు మరియు పత్రికా విలేకరు మరియు మీడియా మిత్రులు వీరందరూ సహాయ సహకారంతోనే ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్. ఆయన పెరియార్ రామస్వామి గారు అడిగారు, కులాలకి ఎవరైతే కులాలు ఉన్నారో కులాలు ఎట్లయితున్నాయో కులాల రిజర్వేషన్ ప్రకారం
స్వేచ్ఛను, అంతస్తు, హోదాలోను, అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను, సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానిస్తున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకున్నాము. శ్రీ గురు పూలే ఆలోచనలతో మీ వారసులు కాన్షీరామ్ పని విధానంతో నిరంతరం దేశ ప్రగతికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నారు. జై భీమ్, జై భారత్.